హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. ఫిబ్రవరి 1 ఆదివారం 2026 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ధ్యానం మంచి రిలీఫ్నిస్తుంది. ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని తీసుకొస్తుంది. స్నేహితులతోనూ కొత్త వారితోనూ ఒకేలాగా మెలకువగా ప్రవర్తించండి. మీకే బరువు బాధ్యతగా అనిపించలేదని అనటం వల్ల మీపై మోయలేని భారం పడుతుంది. సో మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలా చూడటంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి. ఈ రోజు నిజంగా రొమాంటిక్ రోజు. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు, మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయాన్ని గడుపుతారు. మీకు ఒక ఈరోజు ఫినాన్షియల్కి సంబంధించి మంచిగా ఉంటుంది. అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్లు భావిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆకుపచ్చ రంగు సీసాలో గంగా జలాన్ని నిల్వ చేసుకుని దానిని రావి చెట్టుకి పోయండి. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఒక ఆధ్యాత్మిక వ్యక్తి మీపై ఆశీస్సులను కురిపించి ప్రశాంతతను కలిగించే రోజు అవుతుంది. ఈ రాశి వాళ్ళు ఈ రోజు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకెళ్లాలి అనుకుంటారు. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఇది మంచి సమయం. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తూ ఉండటంతో లాభదాయకంగా ఉంటుంది. ఇక మీరు విశ్వ విజేతలు అవుతారు. ఈ రోజు మీ అవసరాలను తీర్చేందుకు మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు. చివరికి దానివల్ల మీరు ఫ్రస్ట్రేషన్కి లోనవుతారు. వ్యాపారస్తులు వారి యొక్క ఆలోచనలను పునః సమీక్షించుకోవాలి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమికులకు ఒక జత తెలుపు రంగు బాతులను ఇవ్వండి. ప్రేమ జీవితం బలంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ఉద్యోగం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈ మధ్యన ఎంతో మానసిక పరమైన ఒత్తిడి కలగటంతో విశ్రాంతి ముఖ్యమనిపించే రోజు. వినోదము, ఆట విడుపులు మీకు సేద తీరుతాయి. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. ఇంట్లో వారితో కొంచెం భిన్నంగా ఈరోజు మీరు గడపండి. రొమాన్స్కి ఈరోజు అవకాశం లేదు. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపుతుంది. ఈ రోజు ఎక్కువగా మాట్లాడటం వలన మీకు తలనొప్పి వస్తుంది. కావున తక్కువ మాట్లాడటం మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నల్ల గొడుగులు, నల్ల చెప్పులు ఇలాంటివి ఎవరికైనా కూడా దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం బాగానే ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీకు ఈరోజు అంతుపట్టని స్వభావం వైవాహిక జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇది తప్పనిసరిగా మానుకోండి, లేకపోతే మీకు తర్వాత పశ్చాత్తాపడవలసి ఉంటుంది. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలు చేకూరుతాయి. మిత్రులతో గడిపే సాయంత్రాలు మంచి ఆనందం కోసం, ఇంకా సెలవుల కోసం ప్లాన్ చేసుకోవడానికి బాగుంటుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీరు ఏ విధమైన వాగ్దానాలను నిలుపుకోలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు కోపాన్ని పొందుతారు. ఈ రోజు మీ ఎజెండాలో ప్రయాణం, వినోదం, సోషలైజింగ్ అనేవి ఉంటాయి. పనిలో ఈరోజు ఇంటి నుంచి పెద్దగా సహాయం రాకపోవచ్చు. అది మీ జీవిత భాగస్వామిపై కాస్త ఒత్తిడి పెంచుతుంది. చిన్నపిల్లలతో గడపటం వలన ఆనందంగా, ప్రశాంతంగా ఉంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం భం బుధయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఉదయం సాయంత్రం 2 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే మంచిగా ఉంటుంది. ఈరోజు సంపద, ఉద్యోగం బాగా ఉన్నాయి. కుటుంబం పర్వాలేదు. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఆరోగ్యం పరంగా ఇది మీకు చక్కటి రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. ఈరోజు ఈ రాశిలో ఉన్న వాళ్ళు వ్యాపారస్తులు, ఇంటిలో ఉన్నవారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. ఇంట్లో ఏవైనా మార్పులు చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని తీసుకోండి. లేదు అంటే ఆ తర్వాత మీరు కోపాలను, విచారాలను తీసుకోవాల్సి ఉంటుంది. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు బిజీ నుండి ఉపశమనం పొంది మీ కొరకు మీరు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయం సృజనాత్మకత పనులను చేస్తారు. మీతో కలిసి ఉండటాన్ని మీరు ఈరోజు నచ్చని పనుల విషయాలను మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు చెబుతుంది. సో మీకు బాగా కావలసిన వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి వంట చేస్తారు. దీనివల్ల మీకున్న అన్ని అలసట, ఆయాసం అన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబంలో గొప్పగా శాంతి ఉండాలి, ఆనందం ఉండాలి అంటే భైరవ ఆలయంలో పాలు అనేది అందించండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉంది. సంపద పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. ఇది మరొక శక్తివంతమైన రోజు. ఎదురు చూడని లాభాలు కనిపిస్తాయి. ఇంటిలో వయసు మీరిన ఒకరి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు ఆటలు ఆడాలి అనుకుంటారు. అయినప్పటికీ మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కావున తగు జాగ్రత్త తీసుకోండి. మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపుతుంది. ఈరోజు మీ నాన్నగారు కంటే పెద్దవారు ఎవరైనా తోబుట్టువులు మీరు పాత తప్పులను తిడతారు. అర్థం చేసుకొని ఆ తప్పులను సరిదిద్దుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ఇంట్లో ఒక వ్యక్తిగత దేవత, మీ ఇంటి దేవత ఎవరుంటారో ఆ దేవతని పూజించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఈ మధ్యన ఎంతో మానసికంగా మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఈరోజు మీకు వినోదం, ఆట విడుపులు ఉంటాయి. ఈరోజు స్త్రీలు పురుషుల వల్ల, పురుషులు స్త్రీల వలన సహాయ సహకారాలతో వ్యాపారంలో లాభాలను గడిస్తారు. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి ఈరోజు అతిథులు ప్రవాహంలాగా వచ్చేస్తారు. ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుకుంటారు. మీరు అనవసర గొడవలకు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు. రోజు చివరిలో ఇది మీ యొక్క విచారానికి కారణమవుతుంది. ఆఫీస్లో మీ పనికి మెచ్చుకోలు దక్కుతుంది. స్నేహితులతో కలిసి బాతకాన్ని కొట్టడం మంచి విషయమే, కానీ రాత్రంతా ఆ పని చేయటం వలన మీకు తలనొప్పి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం విసుగు చెందకుండా ఉండటానికి ఇంట్లో పవిత్ర తులసి మొక్కలను జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. ఈరోజు ప్రారంభంలో మీరు కొన్ని ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటారు. ఇది మీ యొక్క రోజు మొత్తాన్ని దెబ్బతీస్తుంది. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలు తెలియచేయటం వలన మీరు కాస్త తేలిక పొందుతారు. కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది. ఒక రొమాన్స్కి గల అవకాశాలు కనిపిస్తూనే ఉంటాయి, కానీ స్వల్పకాలికం మాత్రమే. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేదంటే ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు. మీకు ఒక చక్కని సర్ప్రైజ్ని ఇస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవడానికి మత్తు నుండి అంటే మద్యం ఇలాంటివి తాగడానికి దూరంగా ఉండండి. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంది. ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి ప్రేమ సంబంధిత విషయాలు పర్వాలేదు. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఈరోజు మీ కుటుంబ సభ్యుల నుండి అందే ఒక మంచి సలహా మీకు మానసిక ఒత్తిడి ఎంతగానో తగ్గిస్తుంది. ఈ రోజు మీ ముందుకొచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. ఈ రోజు మీకు బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. మీ హృదయ స్పందనలు కూడా మీ జీవిత భాగస్వామి గుండె చప్పులతో సరి సమాన రీతిలో తిరుగుతూ ఉంటాయి. ఈ రోజు మీకు సమయాన్ని కేటాయించుకోవడానికి, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి మంచి రోజు. మీ జీవిత భాగస్వామి ఈ రోజు చెప్పలేనంత మూడ్లో ఉంటారు. ఈ రోజు మీరు అత్యుత్తమ రోజుగా మార్చుకోవడానికి చేయాల్సిందల్లా కేవలం అతనికి లేదా ఆమెకు సహాయపడటమే. ఎటువంటి ఆలోచనలు లేకుండా పనిని ప్రారంభించండి, దృష్టి పెట్టండి, శ్రద్ధ చేయండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రోజువారీ పూజ ఆచారాలకు తెలుపు గంధం ఉపయోగించండి. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇక మకర రాశి విషయానికి వస్తే ఆరోగ్యం ఈరోజు మీకు బాగుంటుంది. ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. ఈరోజు అర్హులైన వారికి వివాహ ప్రస్తావనలు వస్తాయి. మీ గర్ల్ ఫ్రెండ్తో అసభ్యంగా అస్సలు ప్రవర్తించకండి. మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుంది అని బహుకాలంగా ఎదురు చూస్తూ ఉంటే కనుక ఈరోజు మీకు తప్పక రిలీఫ్ దొరుకుతుంది. ఈ రోజు మీరు రోజువారీ అవసరాలు తీరకపోవటం వల్ల వైవాహిక జీవితం బాగా ఒత్తిడికి లోనవుతుంది. మీకు ఆహారం, శుభ్రత, ఇతర ఇంటి పనుల వంటిపైన ఈ రోజు కొంచెం ఖర్చు చేస్తారు. సాన్నిహిత్యంగా మీరు ఉంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వెండితో తయారు చేసిన గాజులు లేదా బ్రాస్లెట్లు ధరించండి. ప్రేమ జీవితం అనేది బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉంది. కుటుంబం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈ రోజు మీ శ్రీమతి వ్యవహారాలలో అనవసరంగా తల దూర్చకండి. అది ఆమెకు లేదా కోపం తెప్పించే అవకాశం ఉంటుంది. మీ పనులేవో మీరు చేసుకోవడం మంచిది. వీలైనంత తక్కువగా జోక్యం ఉండటం మంచిది. లేకపోతే అది ఆధారపడిపోయేలాగా తయారు చేస్తుంది. వివాహమైన వారు వారి యొక్క సంతానం, చదువు కొరకు డబ్బును వెచ్చించవలసి ఉంటుంది. సమాచారాలు, చర్చలు సరిగా ఫలితాన్ని ఇవ్వనప్పుడు మీరు ముందు ఆవేశాన్ని ప్రదర్శించి బోలెడు మాటలు అంటారు. వాటిని మరలా విచారిస్తారు. అందుకే మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మీరు కనుక వివాహమై ఉండి పిల్లలు ఉన్నట్లయితే వారు ఈరోజు మీకు సమయాన్ని సరిగ్గా గడపటం లేదని కంప్లైంట్ చేస్తారు. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అంతా ఆనందమయమే కనిపిస్తుంది, తాండవిస్తుంది, మిమ్మల్ని ఆనందపరుస్తుంది. సహోద్యోగులతో ఎక్కువ సమయం గడపటం వల్ల మీరు కుటుంబ సభ్యుల కోపానికి గురి అవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సానుకూల ఆరోగ్య ప్రయోజనాల కోసం తెలుపు రంగు తీపిని పంపిణీ చేయండి. అది మీరు కూడా తినండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీరు సేద తీరగల రోజు అవుతుంది. శరీరానికి నూనె మర్దన చేసుకొని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుండి అయినా కూడా ఈరోజు ధనం లభిస్తుంది. మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరించుకుంటారు. కుటుంబ వేడుకలు కొత్త స్నేహితులను ఏర్పరుస్తాయి. కానీ ఎంపికలో భద్రంగా ఉండండి. మంచి స్నేహితులనే వారు నిధి నిక్షేపం వంటి వారు. మంచి స్నేహితులు పదిలంగా దాచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు మీరు సమయం కేటాయించకుండా అనవసరమైన వాటికి సమయం కేటాయిస్తారు. ఈ రోజు మీకు అదే చెడగొడుతుంది. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. మీకు ఒక ఈరోజు మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రేమ జీవితంలో బాగా ఉండాలి అంటే తీపిని కూడా జోడించుకోవాలి. గోధుమ రంగు వాటిని కుక్కలకు రొట్టెలను తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇది వాళ్ళ ఫిబ్రవరి 1 ఆదివారం 2026 రాశి ఫలాలు. సో నేను ప్రతిరోజు రాశి ఫలాలు చెబుతూ ఉన్నాను, పరిహారాలు చెబుతూ ఉన్నాను, కానీ వింటున్నారే తప్ప మీరు చేయట్లేదు. చేస్తే మీకు ఫలితాలు తప్పకుండా వస్తాయి. కాబట్టి తప్పకుండా చేయండి. శుభమస్తు.